మనం స్వీకరిస్తాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అందరూ
ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమైన మంగళవారం. ఈ ప్రాంతంలోంచి వెడుతూ మధ్యలో మీ కాలనీలో ఒకసారి ఆగి మీ నూతన మందిరాన్ని దర్శనం చేసి మా చామర్తి వారి యొక్క కుటుంబ సభ్యులని ఒకసారి పరామర్శించి మన వికాస తరంగిణి వారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలకి నిర్వాహకులుగా ఉండేటటువంటి శ్రీమతి ఉషశ్రీ గారిని, మిగతా ఉండేటటువంటి సభ్యులని, పరమ భక్త శిఖామణులైన మిమ్మల్ని అందరినీ ఒకసారి చూసి పోదామని మేము వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. మీ అందరి యొక్క ఉత్సాహానికి, మీ అందరి శ్రద్ధకి ఆనందంగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఎలా ఉందంటే, ఓ అందమైన పుష్కరిణిలో చక్కటి మంచి కమలాలు, తామర పుష్పాలన్నీ వికసిస్తే ఎలా ఉంటుందో అందంగా అలా ఉంది మీ అందరి ముఖాలు అలా చూస్తుంటే. చాలా సంతోషంగా ఉంది. మన శ్రీకాకుళం జిల్లా ఆర్థికంగా వెనకబడ్డ జిల్లా అయినా ఆధ్యాత్మికంగా చాలా ముందున్న జిల్లా. బహుశా మీలో చాలామందికి, కొంచెం పెద్దవాళ్ళకి జ్ఞాపకం ఉండి ఉంటుంది, ఈ జిల్లాలోనే శ్రీకూర్మం దగ్గర నుంచి మేము ప్రారంభం చేసి ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉండేటటువంటి గ్రామాలని, నగరాలని, పట్టణాలని అన్నిటినీ కూడా సంచరిస్తూ మేము ఒక పాదయాత్ర చేశాం. ఎప్పుడు? 88లో.
వేదాన్ని చదువుతూ ఇక్కడ ఉండేటటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఆ పాదయాత్రతోటి ఒకసారి పరామర్శిస్తూ పూరీ జగన్నాథ క్షేత్రం దాకా నడిచాం. వేద పాదయాత్ర అని దానికి పేరు. 88లో చేశాం అది. దానివల్ల మన ప్రాంతానికి అంతటికీ కూడా ఏ అరిష్టాలు లేకుండా ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి అనే సంకల్పంతో ఆ పాదయాత్రను మనం చేసుకున్నాం అప్పట్లో. ఆ సమయంలోనే మేము చూసాం ఈ ప్రాంతాల్లో ఉండే మీ భక్తి ఎంత, మీ శ్రద్ధ ఎంత, మీ ఉత్సాహం ఎంత అనేది. చాలా ఆనందంగా ఉంటుంది మీ ప్రాంతాల్లోకి వస్తే ఇక్కడ ఉండేటటువంటి వారందరి యొక్క ఉత్సాహాన్ని చూస్తుంటే
సరే అమ్మా, వెళ్ళండి.
చాలా బాగుంది. ఇది ఎప్పుడు అలాగే కళకళలాడుతూ ఉండాలని మేము కోరుకుంటాం.
జై శ్రీమన్నారాయణ.
గ్రామాలు ఎప్పుడు కళకళలాడుతూ ఉంటాయో రాష్ట్రం అప్పుడు కళకళలాడుతుంది. రాష్ట్రం ఎప్పుడు కళకళలాడుతూ ఉంటే దేశం అప్పుడు కళకళలాడుతుంది. ఈ మధ్య కాలంలోనే మనందరికీ తెలుసును, మన 500 సంవత్సరాల చరిత్రకి పట్టినటువంటి మసిని తుడుస్తూ మళ్ళీ రాముడు తన స్థానానికి చేరాడు.
జై శ్రీమన్నారాయణ.
అక్కడ చేరడం కాదు, మనందరి మనస్సుల్లోకి కూడా చేరాడు. ఒక రాష్ట్రము ఒక గ్రామము అని లేకుండా ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి మారుమూల గ్రామాల్లోనూ కూడా రామనామంతో అవన్నీ కూడా ఓలలాడాయి. ఇది మనందరి యొక్క అదృష్టం. అలాంటి ఒక మంచి శుభకాలంలో, అలాంటి ఒక మంచి సమయంలో, ఒక చరిత్ర నిర్మాణం జరిగేటటువంటి కాలంలో మనం అందరం కూడా ఉండగలగడం.